నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి ఒలీసాబ్ రోడ్లో ఉన్నాము. ఒలీసాబ్ రోడ్లో మనకి అందరికీ సుపరిచితమైనటువంటి బుల్లెట్ బాబు హలీం సెంటర్ నందు ఉన్నామండి. మరి ఈ యొక్క రంజాన్ మాసంలో ఈ యొక్క బుల్లెట్ బాబు గారు మనకి కదిరి ప్రాంత ప్రజలకి రెండు ఫ్లేవర్లు, ఒకటి చికెన్, రెండు మటన్ ఫ్లేవర్స్లో మనకి హలీం అనేటువంటిది అందిస్తారు. మరి మనము గతంలో కూడా చూస్తున్నాం, దాదాపు 10-15 సంవత్సరాల నుండి ఈ బుల్లెట్ బాబు గారు మన కదిరి ప్రాంత ప్రజలకంతా కూడా సుదీర్ఘంగా మన రంజాన్ మాసం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తారు అందరూ కూడా కుల మతాలకు అతీతంగా. దేనికంటే ఈ రంజాన్ మాసంలో స్పెషల్గా లభించేటువంటిది మనకి హలీం మాత్రమే. ఈ హలీం తినడానికి సుదీర్ఘ ప్రాంతమైనటువంటి హైదరాబాద్ తదితర ప్రాంతాలకి ముందు వెళ్ళేటువంటి వారు. అటువంటిది కదిరి ప్రాంత ప్రజలకి అంత సుదీర్ఘ ప్రాంతానికి వెళ్లకుండా అందరికి కూడా అందుబాటులో ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో మరి మనకి హలీం అనేటువంటిది రంజాన్ మాసంలో రంజాన్ మాసం ఏ రోజైతే మొదలవుతుందో ఆనాటి నుండి రంజాన్ మాసం ఎండ్ రంజాన్ రోజు వరకు, అంతకుముందు పండగ రోజు వరకు మరి హలీం అనేటువంటిది మనకు అందిస్తారు. మరి అదే కాక గతంలో కూడా మనం కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా మనం ఒకసారి చూస్తే లాక్డౌన్ పరిస్థితుల్లో కూడా మన కదిరి ప్రాంత ప్రజలకంతా కూడా ఇమ్యూనిటీ పవర్ పెంపొందించడానికి మంచి ఒక హలీం పనిచేస్తుందని డాక్టర్లు కావచ్చు, నిష్ణాతులు కావచ్చు చెప్పినటువంటి మాట. దాంట్లో భాగంగా ఆ రోజు లాస్ వచ్చిందో లాభం వచ్చిందో పాపము, కానీ ఆ పరిస్థితుల్లో కూడా మన కదిరి ప్రాంత ప్రజలకంతా కూడా ఇమ్యూనిటీ పవర్ పెంపొందించాలి, రోగనిరోధక శక్తి బాగుండాలి అనేటువంటి ఆలోచన విధానంలో అప్పుడు కూడా మనకి రంజాన్ మాసం రావడము, మరి ఆ రంజాన్ మాసంలో కూడా కొద్దిగా లాస్ వచ్చినా కూడా పర్వాలేదు, కానీ హలీం అనేటువంటి ప్రతి ఒక్కరికి అందియాలని బుల్లెట్ బాబు గారి ఆకాంక్షతో మరి ఆనాడు కూడా మనకు అందించారు. మరి ఈ యొక్క ఏదైతే ఈ హలీం ఉందో ఈ హలీం రెండు ఫ్లేవర్స్ ఉంటాయి. రెండు ఫ్లేవర్స్లో కూడా చాలా మసాలా దినుసులు మనకి హ్యూమిడిటీ పవర్ మనకి బాడీకి, మన యొక్క శరీరానికి రోగనిరోధక శక్తి అనేటువంటిది మెయిన్ పని చేయాలి. ఆ రోగనిరోధక శక్తి పెంపొందించడానికి ఈ యొక్క హలీం అనేటువంటిది మనకు పనిచేస్తుంది. ఈ హలీంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సద్గుణాలు కలిగినటువంటి మంచి ఒక ఏవైతే వేర్లు కావచ్చు, దాంట్లో వేసేటువంటి మొత్తం అంతా కూడా ఆ పొళ్ళు అన్నీ కూడా చాలా న్యాచురల్గా తీసేటువంటివి. మరి అవన్నీ వేసి కూడా ఈ హలీం వంటకం అనేటువంటి ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు 12 గంటల సేపు సుదీర్ఘంగా ఈ హలీం అనేటువంటిది కేవలం చెక్కతోనే దాన్ని అంతా కూడా వండి వేస్తారు. మరి ఈ హలీం అనేటువంటిది తినడానికి అందుకనే అంత కుల మతాలకు అతీతంగా కూడా అందరూ కూడా హలీం అంటే ఈ రంజాన్ మాసం కోసం ఎదురు చూస్తారు. మరీ ముఖ్యంగా ముస్లిం సోదర సోదరీమణులంతా కూడా ఈ రంజాన్ మాసంలో హలీం అనేటువంటిది ఖచ్చితంగా తింటారు. అది ఎలాంటే మంచి ఆ యొక్క ఒక్క పొద్దులు ఉపవాస దీక్ష విరమించిన తర్వాత ఇది తింటే ఆరోగ్యానికి చాలా మంచిది అనేటువంటిది. మరి దాంతో భాగంగా ఈ హలీంతో పాటు మనకి ఇక్కడ కద్దుకి ఖీర్ అనేటువంటి ఒక స్వీట్ ఇది, అలాగే కుర్బానీ కా మిట్టా ఇది కూడా మనకి లభిస్తాయి. స్వీట్స్లో కూడా రెండు ఫ్లేవర్స్ ఇస్తున్నారు. మరి చికెను, మటన్ హలీము. మరి అలాగే మనకి బుల్లెట్ బాబు గారి యొక్క ఫోన్ నెంబర్ ఆర్డర్ పైన కూడా మనకి ఒక హలీం అనేటువంటి అందిస్తారు. మరి ఈయన ఫోన్ నెంబరు 9849802219 ఒక నెంబర్ అండి. మరి ఇంకోటి 8555946751 ఇంకో నెంబరు. ఇంకో నెంబర్ ఒకటి ఉందండి, 9100630103. మరి ఈ నెంబర్లకు సంప్రదించవచ్చు. ఆయన ఆర్డర్లపై కూడా మనకి చేస్తా. అదే కాకుండా ఇతను ప్రతి మంగళవారం కూడా మనకి చిట్టి ముత్యాల బిర్యానీ వగేరా వగేరా కూడా బుల్లెట్ బాబు గారు ఇస్తుంటారు. ఆర్డర్లపై కూడా మనకి ఏదైనా ఫంక్షన్ జరిగినా, ఇంట్లో ఏదో ఫంక్షన్ జరిగినా కూడా ఈయన మనకి ఏదైనా రిటైర్డ్ కార్యక్రమాలు కావచ్చు, అఫీషియల్ కార్యక్రమాలు కావచ్చు, దీనిలో కూడా ఈయన ఆర్డర్ ఈయన వచ్చి వండించేటువంటి మన షెఫ్ అండి, కుకింగ్ మాస్టరు. మరి మరొకసారి ఈయన నెంబర్ చెప్తున్నాము, 9849802219 ఒక నెంబర్ అండి. ఇంకో నెంబర్ 9100630103. మరి ఈ నెంబర్ని సంపాదించి ఈ యొక్క బుల్లెట్ బాబు గారి దగ్గర లభించే హైదరాబాద్ స్పెషల్ హలీం హరీస్ సాయంకాలం 4 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు మనకి అందుబాటులో ఉంటుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మన ఈ News తరఫున తెలియజేసుకుంటున్నాం. మరి కేవలం ఈ రంజాన్ మాసంలో మాత్రమే ఈ హలీం అనేటువంటిది మనకి లభిస్తుంది. మరి ఈ హలీం తినడానికి అందరూ కూడా మన కదిరితో పాటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ హలీం రుచి చూసి ఆస్వాదించాలని కోరుకుంటున్నాం. మరి హలీంతో పాటు మనం ఇక్కడ చూస్తున్నాం నెయ్యి కూడా వేసి దానిపైన మరి స్పెషల్గా మనకి మంచి ఆరోగ్యకరమైనటువంటి జీడిపప్పు కూడా దాని మీద వేసి ఇస్తారు. మరి ఇది మనం చూస్తున్నాము, ఈ ఫ్లేవర్ వచ్చి చికెన్ ఫ్లేవర్ అండి, అవతల మటన్ ఫ్లేవర్ ఉంది. ఈ రెండు ఫ్లేవర్స్ కూడా మనకి అందుబాటులో ఉంటాయి. కేవలం ఇది ఈ రంజాన్ మాసంలోనే మనకి లభ్యం అవుతుంది. మరి ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా కదిరి ప్రాంత ప్రజలు, నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటున్నా. ఈయన పేరు బుల్లెట్ బాబు గారు. మళ్ళీ కదిరిలో మన పరమేశ్వరి హాల్ ముందర ఉన్నటువంటి తజ్మల్ టీ ఫేమస్ కదిరి ప్రాంతం అంతా కూడా ఆ తజ్మల్ టీ ఆనుకొనే బుల్లెట్ బాబు గారు అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, మనకంతా కూడా నోట్లో నానేటువంటి వ్యక్తి, అందరికి తెలిసినటువంటి వ్యక్తి బుల్లెట్ బాబు గారు. మరి ఈ సువర్ణ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని News తరఫున తెలియజేసుకుంటున్నాను. Okay sir.
आएगा सर बात करने का, तुम्हें उसका बात करा जी। क्या मटन?
साहब को चिकन का भी मटन का दिया।
బుల్లెట్ మిఠా.
साला पिस्तौल आया।
ఏయ్, అదే तेरा नाम कितना आता?
हाँ।
మాయల్ మరాఠీ, మాయల్ మరాఠీ హలీం.
हाँ, पीछे क्या हो रहा है भाई?
మాయల్ మరాఠీ.
डाल, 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 जल्दी। मटन, ये मटन का बंदा ला, ये दो दिया सर। चिकन।
మటన్
हाँ, बोला। चिकन का, चिकन का। తాగేసి చికెన్ के, చికెన్ के पार्सल दे दे। हाँ, ये क्या बोल रहे हो, रे? तेरा हेकला, मेरा हाथ दे। मेरा हाथ दे। मेरा हाथ दे।